టెక్సాస్లోని టోక్యోలో ఈ కథ మొదలవుతుంది. మిగతా రోజుల్లాగే ఆ రోజు కూడా ఇంకో సాధారణమైన రోజు. చాలామంది ఆఫీసులకు వెళ్లాలని తొందరగా తయారై ట్రైన్లో ఆఫీస్కి వెళ్లారు. ట్రైన్లో అందరూ తమ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. ఒక వ్యక్తి నీళ్లు తాగడానికి బాటిల్ మూత తీయగా అది చేతిలోంచి జారిపోయింది. మూత కింద పడగానే అది అకస్మాత్తుగా మాయమైపోయింది. మూత మాయమవ్వగానే ఇంకొక విచిత్రమైన విషయం జరిగింది. అందరి ఫోన్లు పనిచేయడం ఆగిపోయాయి. భూకంప హెచ్చరికలు వచ్చాయి. అందరూ భయపడ్డారు. ట్రైన్ పూర్తి వేగంతో వెళుతోంది. అది ఒక టన్నెల్ దగ్గరికి రాగానే ట్రైన్లో ఉన్నవాళ్లకి పెద్ద షాక్ తగిలింది. ట్రైన్ ఒక వామ్హోల్లోకి వెళ్ళిపోయిందని, ట్రైన్లో ఉన్న అందరూ స్పృహ కోల్పోయారని మనకి చూపించారు. వాళ్లకి స్పృహ తిరిగి రాగానే వాళ్లు అడవిలో ఉన్నారు. చుట్టూ చూస్తే ట్రైన్ మొత్తం కాదు, ట్రైన్లో ఒక కంపార్ట్మెంట్ మాత్రమే ఈ వింత అడవికి చేరుకుంది. ఈ ప్రదేశం వాళ్లకి తెలిసినట్టుగానే అనిపించింది. ఇది టోక్యోనే, కానీ ఇప్పుడు అడవిగా మారిపోయింది. ఇదంతా చూసి అందరూ షాక్ అయ్యారు. వాళ్లకి ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. ట్రైన్లో ఉన్న శ్యామ్ అనే అగ్నిమాపక సిబ్బంది భయపడిన అందరినీ శాంతపరిచి పరిస్థితిని అదుపులోకి తేవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే అగ్నిమాపక సిబ్బందిగా మారాలనుకుంటున్న యుమి అనే అమ్మాయి అతనికి సహాయం చేస్తుంది. శ్యామ్ ఆమెకు టీచర్గా చాలా క్లాసులు చెప్పాడు. ఆమెకు శ్యామ్ అంటే ఇష్టం. సన్నివేశం మారుతుంది. మనకి రెండు వేల ఇరవై మూడులో టోక్యో నగరం కనిపిస్తుంది. ఆ రోజు వాళ్లందరూ ట్రైన్లో కూర్చున్న రోజు. ట్రైన్లోని రెండు కంపార్ట్మెంట్లు ఎక్కడికి మాయమయ్యాయో అని ట్రైన్ యాజమాన్యం షాకయింది. మనం శ్యామ్ కంపార్ట్మెంట్ని చూశాం, కానీ ఇంకొక మిస్సైన కంపార్ట్మెంట్ని ఇంకా చూపించలేదు. ఇంజనీర్లు ఆ కంపార్ట్మెంట్లు మాయమైన టన్నెల్ను తనిఖీ చేస్తారు. ఇక శ్యామ్, యూమి, ఇంకొక అమ్మాయి ఇంజనీర్లు వాళ్లని వెతుక్కుంటూ రాలేదని నిర్ధారించుకోవడానికి టన్నెల్ను తనిఖీ చేస్తున్నారు. వాళ్లు అవతలివైపు కొంత కాంతిని చూస్తారు. ఇక్కడ ఇంజనీర్లు కూడా కాంతిని చూశారు. ఇంజనీర్లందరూ అవతలివైపు ఉన్నారని అనుకున్నారు. శ్యామ్ బృందం అవతలివైపు నుండి వస్తున్న కాంతి బహుశా తమకు సహాయం చేయడానికి కొంతమంది వస్తున్నారని అనుకున్నారు. కాని ఇది ఇరుపక్షాల అపార్థం. శ్యామ్ బృందం ముందుకు వెళ్లి చూస్తే టన్నెల్ బయట సూర్యకాంతి కనిపించింది. ఇక్కడ ఇంజనీర్ల ముందు తప్పిపోయిన వారిని వెతుకుతున్న ఇంజనీర్ల ఇంకొక బృందం ఉంది. టన్నెల్ నుండి బయటపడిన శ్యామ్ బృందం నగరం యొక్క అవతలివైపు చూసి ఆందోళన చెందుతుంది. ఎందుకంటే ఈ టోక్యో నగరం మొత్తం ఎడారిగా మారిపోయింది. వారు ఈ వింత విషయాల గురించి చాలా వీడియోలు తీశారు. తద్వారా వారు తమలాంటి ప్రయాణికులకు చూపించగలరు. వాళ్ల ఆలోచన ప్రకారం ఈ నగరం గురించి ప్రజలకు చెప్పినప్పుడు ఎవరూ నమ్మలేదు. వీడియోలు చూసినప్పుడు వారు కూడా ఒక వింత ప్రదేశానికి చేరుకున్నారని నమ్మారు. అందరూ ఆందోళన చెందారు. ఇక్కడ ఎలా జీవించాలో ఎవరికీ అర్థం కాలేదు. వాళ్ళు ఎలా బతుకుతారు? దూరంలో ఎవరూ లేరు. చివరికి ఎవరు వారిని కాపాడుతారు? వారు ఏడు గంటలుగా ఈ ప్రదేశంలో చిక్కుకుపోయారు. ఎవరూ సహాయం చేయడానికి రాలేదు. ఫోన్లో సిగ్నల్ లేదు. అందరికీ చాలా ఆకలిగా ఉంది. ఎవరి దగ్గర అయితే కొన్ని స్నాక్స్ ఉన్నాయో వాళ్లు వాటిని పంచుకుని ఆకలి తీర్చుకున్నారు. ఈ ట్రైన్లో పెన్నీ అనే స్వార్థపరురాలైన అమ్మాయికి చాలా ఆకలిగా ఉంది. అందుకే ఆమె అందరి బ్యాగుల్లో ఆహారం కోసం వెతకడం ప్రారంభించింది. ఆమెకు తినడానికి ఏమీ దొరకలేదు. కాని ఒక మనిషి బ్యాగ్లో ఆమెకు ఒక ప్రభుత్వ లేఖ దొరికింది. అందులో అతను ఒక నేరస్తుడని స్పష్టంగా రాసి ఉంది. పెన్నీ ప్రతికూల ఆలోచనల వల్ల ఇదంతా ఆ నేరస్తుడే చేసి ఉంటాడని అనుకుంది. అతను తన శిక్షను రద్దు చేయించుకోవడానికి ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడానికి తమని ఇక్కడ బంధించాడని అనుకుంది. ఆమె అందరికీ ఇది చెప్తుంది. కయాషిమా ఈ లేఖ తనది కాదని, తన మాట వినమని అందరికీ వివరించడానికి ప్రయత్నిస్తాడు. కాని ఎవరూ వినకపోవడంతో సరే, నేను వెళ్తున్నాను అని అంటాడు. ఇప్పుడు అందరిక్కడ ప్రశాంతంగా ఉన్నారు. అతను కంపార్ట్మెంట్ నుండి బయటకు వెళ్లగానే ఒక వ్లాగర్ అబ్బాయి శ్యామ్ మరియు యుమితో రైనా తప్పు చెప్తుందని అంటాడు. ఆమె అందరి బ్యాగుల్లోంచి దొంగిలిస్తోందని, కయాషిమా నేరస్తుడని తన అనుకోలేదని చెప్తాడు. ఇది తెలుసుకున్న శ్యామ్కి చెడుగా అనిపించి కయాషిమాను వెతకడానికి బయటకు వెళతాడు. కయాషిమా నడుస్తూ ఒక గుంతలో పడబోతున్నాడు. కాని సమయానికి శ్యామ్ వచ్చి అతన్ని కాపాడాడు. కయాషిమా అతనికి కృతజ్ఞతలు చెప్పి తాను నేరస్తుడిని కాదని, చాలా ప్రసిద్ధి చెందిన హెయిర్ డ్రెస్సర్ అని చెప్తాడు. శ్యామ్ ఇంకేమైనా అడగకముందే అతను అతనిని నిశ్శబ్దం చేస్తాడు. అంటే అతను ఇంకా ఆ నేరస్తుడి లేఖ గురించి అతనికి ఏమీ చెప్పలేదు. రాత్రి ఆందోళనతో కమ్ముకుంటుంది. చాలామంది నిద్రపోయారు. కాని వారిలో చాలామంది ఆలోచనలు వారిని వదిలిపెట్టలేదు. ఉదయం వచ్చింది. అందరూ కూర్చుని ఉన్నారు. శ్యామ్ అందరికీ కొద్ది కొద్దిగా సహాయం చేయడానికి ప్రయత్నిస్తాడు. కయాషిమా అతని వైఖరితో కోపంగా ఉన్నాడు. ఒక వ్యక్తి ఇంత మంచివాడిగా ఎలా ఉండగలడు? అతను అతన్ని అడుగుతాడు, నువ్వు ఎందుకు అందరికీ సహాయం చేస్తున్నావు? నీ సమస్య ఏమిటి? శ్యామ్, నాకు సమస్య లేదు. కాని నా హృదయంలో ఒక అపరాధ భావన ఉంది. దాన్ని ముగించడానికి నేను ప్రతీదీ చేస్తాను అంటాడు. నా చాలా మంచి స్నేహితుడి కాళ్ళు నిజానికి నా వల్ల విరిగాయి. ఆ విషయం పశ్చాత్తాపం ముగించడానికి నేను ఆ రోజు నుండి ప్రతిజ్ఞ చేశాను. ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు నేను సహాయం చేస్తాను. శ్యామ్ గతాన్ని విన్న కయాషిమాకు కూడా తన సోదరుడు గుర్తుకు వస్తాడు. వాళ్ళిద్దరూ చిన్నతనంలో ఎంత ప్రేమగా జీవించారు. పేదవాళ్లైనప్పటికీ కయాషిమా తన సోదరుడి కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడు. తన సోదరుడికి మంచి జీవితాన్ని ఇవ్వడానికి అతను చాలా కష్టపడి పనిచేసి ప్రసిద్ధ హెయిర్డ్రెస్సర్గా మారాడు. అతను తన సోదరుడి కోరికలన్నీ నెరవేర్చాడు. కాని ఒక విషయం వదిలేశాడు. చాలా పనిచేయడం వల్ల తన సోదరుడిని చూసుకోవడానికి సమయం దొరకలేదు. అతను ఒక నేరస్తుడిగా మారాడు. కయాషిమాకు ఇది తెలియదు. నిజానికి కయాషిమా దగ్గర ఉన్న నేరస్తుడి లేఖ అతని సోదరుడిది. కొన్ని రోజుల తరువాత అతను బెయిల్పై విడుదల కాబోతున్నాడు. అతనిని తీసుకెళ్లడానికి అతను రైలులో వెళ్తున్నాడు. ఇప్పుడు ప్రయాణికులందరూ రైలు దిగారు. వాళ్ళకి ఏదైనా తినాలని, ఏర్పాట్లు చేసుకోవాలని తెలుసు. తినడానికి, తాగడానికి ఏదైనా వెతుకుతూ అడవిలోకి చాలా దూరం వెళ్లారు.
అక్కడ వారికి ఒక టవర్ కనిపించింది. ఇది చూసి అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ టవర్ రెండు వేల ఇరవై ఆరులో పూర్తి కాబోతుంది. వాళ్లు రెండు వేల ఇరవై మూడు నుండి వచ్చారు. ఈ టవర్ గురించి అందరూ చాలా విన్నారు. కానీ ఇది చూసినప్పటికీ వాళ్లు భవిష్యత్తులోకి వచ్చారని అర్థం చేసుకోలేకపోయారు. భవిష్యత్తులోకి ఎంత దూరం వచ్చారో వాళ్లకి తెలియదు. ఈ రైలులో ఒక జీవశాస్త్రజ్ఞుడున్నాడు. అతను ఈ అడవిలో రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై సంవత్సరాల తరువాత పెరిగే ఒక మొక్కను కనుగొన్నాడు. వాళ్లు కనీసం నలభై సంవత్సరాలు తమ సమయం కంటే ముందు వచ్చారని అంచనా వేసుకున్నారు. ఈ విషయం వాళ్లని ఆందోళన పరుస్తుంది. రాబోయే సంవత్సరాల్లో ప్రపంచం ఇంత చెడు స్థితిలో ఉంటుందని వాళ్లు అస్సలనుకోలేదు. ఈ కంపార్ట్మెంట్ ఇక్కడకు చేరుకున్న సమయం నుండి కట్టయ్యి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం చూపబడుతుంది. ఆ శాస్త్రవేత్తలు చాలా వెతికినా ఆ కంపార్ట్మెంట్ని కనుగొనలేకపోయారు. కాబట్టి నిస్సహాయంగా వారు అధికారికంగా నడుస్తున్న రైలు యొక్క రెండు కంపార్ట్మెంట్లు మాయమయ్యాయని ప్రకటించాల్సి వచ్చింది. అందులో వంద మందికి పైగా ఉన్నారు. వారు కూడా తప్పిపోయారు. ఏమీ దొరకలేదు. సన్నివేశాలు భవిష్యత్తుకు మారతాయి. అక్కడ ప్రజలు పిచ్చిగా ఉన్నారు. ఎందుకంటే వారికి తాగడానికి నీరు కూడా లేదు. ఈ సమయంలో శ్యామ్ ఒక ప్రణాళికను రూపొందించి ఒక పాలిథిన్ను తీసుకుని ఈ కంపార్ట్మెంట్ పైకప్పుపై ఉంచుతాడు. ఏమీ లేకపోతే కొన్ని నీటి చుక్కలు అయినా సేకరించబడాలి. కాని అతని ప్రణాళిక కూడా విఫలమైంది. మరుసటి రోజు ఉదయమైంది. జీవశాస్త్రజ్ఞుడు ఈ ప్రాంతాన్ని పరిశోధించడానికి వెళతాడు. అక్కడ నీటి దగ్గర పెరిగే ఒక పువ్వును కనుగొంటాడు. ఇది చూసి అతనికి దగ్గర్లో ఒక సెలయేరు లేదా నది ఉండవచ్చనే క్లూ దొరికింది. ఇది విని శ్యామ్ ఇక్కడ సెలయేరు లేదా నది ఉంటే దాన్ని కనుగొంటానని నిర్ణయించుకుంటాడు. తద్వారా అతని సహచరులు దానితో దాహం తీర్చుకోవచ్చు. జీవశాస్త్రజ్ఞుడు కయాషిమా మరియు యూమి అతనితో కలిసి వెళ్తారు. నడుస్తూ వారు ఒక పెద్ద పర్వతానికి చేరుకుంటారు. పర్వతముంటే సెలయేరు ఉండే అవకాశముంది. కాని అంత ఎత్తైన మరియు నిటారుగా ఉన్న పర్వతాన్ని ఎవరు ఎక్కుతారు మరియు ఎలా? దీనికోసం వారందరూ కలిసి ఒక తాడును తయారు చేస్తారు. అగ్నిమాపక సిబ్బంది అయిన శ్యామ్ తాడుతో గోడలు ఎక్కడంలో చాలా అనుభవం ఉంది. అతను ఈ పర్వతాన్ని ఎక్కుతాడు. చివరికి వారికి నీరు దొరికింది. వారు సంతోషంగా ఉన్నారు. శ్యామ్ ఆ పర్వతం నుండి దూరం చూస్తాడు. టోక్యోలోని పెద్ద ప్రసిద్ధ భవనాలున్న ప్రదేశం సముద్రంగా మారింది. అతను తన సహచరులకు చెప్పాడు. భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసుకుని అందరూ మరింత ఆందోళన చెందారు. దీనివల్ల ఈ ప్రపంచం చాలా నాశనమవుతుంది. మరో రోజు ముగుస్తుంది. రాత్రి అయ్యింది. ధనాకా అనే వ్యక్తి కంపార్ట్మెంట్ నుండి బయటకు వస్తాడు. అతను తన పని చేసుకుంటున్నప్పుడు ఎవరో అతనిపై దాడి చేస్తారు. ఎలాగోలా అతను ఆ దాడి నుండి తనను తాను కాపాడుకున్నాడు. కాని అతను బయటకు వెళ్లి తన సహచరులకు చెప్పినప్పుడు ఎవరూ అతన్ని నమ్మలేదు. అతను ఇక్కడ ఒక మనిషిని చూశాడని. ఎందుకంటే వారు చాలా రోజులుగా ఇక్కడ నిరంతరం వెతుకుతున్నారు. వారికిక్కడ ఏ మనిషి దొరకలేదు. ఎలాగో ఈరోజు వర్షం పడుతుంది. వర్షం నుండి వారికి ప్రశాంతత లభిస్తుంది.
అందరిలోనూ జీవశాస్త్రజ్ఞుడు తన పనిలో బిజీగా ఉన్నాడు. ఇక్కడ అతను మనుషులు తినడానికి, తాగడానికి మరియు జీవించడానికి ఏదైనా వెతుకుతున్నాడు. ఇతర ప్రజలు కూడా అతని పనిలో సహాయం చేయాలని నిర్ణయించుకుంటారు. ఇక్కడ రైనా మరియు యూమి బెర్రీలను వెతుకుతుండగా యూమి పొరపాటున కొన్ని విషపూరిత బెర్రీలను తింటుంది. మనుషులు వాటిని తింటే చనిపోతారు. ఆమె ఆరోగ్యం క్షీణించడాన్ని చూసి శ్యామ్ చాలా ఆందోళన చెందుతాడు. ఇక్కడ శ్యామ్కి కూడా ఆమె అంటే ఇష్టమనిపిస్తుంది. ఎలాగైనా అందరూ ఆమెను కంపార్ట్మెంట్కు తీసుకెళ్తారు. వారు ఆమెకు కొద్దిగా చికిత్స చేస్తారు. ఇక్కడ అందరూ ఆమెను చూసుకుంటారు. అంతా ఆమె కుటుంబంలాగే. ఈ ప్రజలు కలిసి జీవించి ఒక కుటుంబంలా మారారు. యుమి పరిస్థితిని చూసి అందరూ గ్రహించారు, ఇలాగే కూర్చుంటే మరియు కష్టపడకపోతే ఆకలి, దప్పికతో చనిపోతారు. బతకాలంటే ఏదైనా చేయాలి. అందుకే వారు మరుసటి రోజు నుండి పనిచేయాలని నిర్ణయించుకుంటారు. కొంతమంది ఇక్కడ ఆహారాన్ని కనుగొన్నారు, కొంతమంది వంట సామానులు తయారుచేశారు. ఈ రోజు వారు చాలా పనిచేశారు. వారికి తినడానికి చాలా దొరికింది. కాని ఇవన్నీ చేసిన తర్వాత కూడా వారు సంతోషంగా లేరు. వారు తమ ఆహారంలో కొన్ని విషపూరిత బెర్రీలను సేకరించారని గ్రహించారు. ఈ సమయంలో కయాషిమాకు అనుమానం వస్తుంది, బహుశా వారు ఈ బెర్రీలను సేకరించలేదని, తనాకా తమ ఆహారంలో బెర్రీలను కలిపాడని. కయాషిమా కత్తెర దొంగిలించినందున వారు అతన్ని తమ కంపార్ట్మెంట్ నుండి బయటకు పంపారు. వారు ఆ వ్యక్తిని వెతకడానికి బయలుదేరారు. శ్యామ్ రాత్రంతా అడవిలో తిరిగాడు. తనాకాను కనుగొనలేదు. కాని కయాషిమా కత్తెరను కనుగొన్నాడు. ప్రతిరోజూ వారికి ఉపయోగకరమైన ఏదైనా చేసే జీవశాస్త్రజ్ఞుడు ఈ ప్రాంతాన్ని చదువుతూ తన జ్ఞానం మరియు ఈ ప్రదేశం యొక్క నిర్మాణం ప్రకారం దగ్గర్లో ఒక నది ఉండాలని, నది ఉంటే వారి నీటి అవసరాలన్నీ తీరుతాయి అని వారికి చెప్తాడు. మరియు వారు అక్కడ నుండి చేపలు పట్టుకోవచ్చు. ఎంత గొప్ప ఆలోచన! అందరూ అతని ఆలోచనపై పనిచేయడానికి బయలుదేరారు, అంటే ఒక ప్రవాహాన్ని కనుగొనడానికి. మరియు దారిలో ఎవరో జీవశాస్త్రజ్ఞుడిపై దాడి చేస్తారు. అతను తిరిగి కంపార్ట్మెంటుకు తీసుకురాబడతాడు. వారు అతనికి చికిత్స చేస్తారు, కాని అతను చాలా నొప్పిలో ఉన్నాడు. తనాకా అబద్ధం చెప్పలేదని, ఈ నగరంలో ఇతర వ్యక్తులు కూడా ఉన్నారని అందరికీ తెలిసింది. దాడికి గురైన తరువాత తనాకా వారి కంపార్ట్మెంటుకు వచ్చి అందరికీ చెప్తాడు. వారు తనను ఈ కంపార్ట్మెంట్లో ఉండటానికి అనుమతిస్తే అతను చాలా ఉపయోగపడతాడు. అతను ఒక భద్రతా సంస్థలో పనిచేస్తాడు. ఉచ్చులను తయారు చేయడంలో చాలా అనుభవం ఉంది. మరియు అతను ఈ ప్రజల కోసం ఉచ్చులను తయారు చేస్తాడు. తద్వారా వారు సురక్షితంగా ఉండగలరు అని అంటాడు. అందరూ అంగీకరిస్తారు. సరే, ఈ రోజు అందరూ తమ దైనందిన పనులను చేసుకుంటున్నారు, ఈ జీవితాన్ని అంగీకరించినట్లుగా. కయాషిమా రైనా జుట్టు కత్తిరించి తన పనిని ఆనందిస్తాడు. వారు అడవికి వెళ్లారు, ఆహారాన్ని కనుగొన్నారు మరియు ఒక సాధారణ రోజును గడిపారు. మరుసటి రోజు యుమి మరియు శ్యామ్ తమ కంపార్ట్మెంట్ దగ్గర ఒక పిల్లవాడిని చూశారు. ఆ పిల్లవాడు పరుగెత్తడం ప్రారంభించాడు. వారు పిల్లవాణ్ణి వెంబడించారు. ఆ పిల్లవాడు పరుగెడుతూ వారికి నదికి చేరుకోవడానికి సహాయం చేశాడు. నది దాటిన తరువాత పిల్లవాడు ముందు పరుగెత్తి వారికి ఆగమని చెప్పాడు.
కయాషిమా వాళ్లని వెతుక్కుంటూ ఇక్కడకు వచ్చాడు. రాత్రి అయ్యింది కాని అబ్బాయి తిరిగి రాలేదు. వారు ముందుకు వెళ్ళినప్పుడు వారికి ఇంకొక కంపార్ట్మెంట్ దొరికింది. దాని గురించి మనకు ముందే తెలుసు. రెండు కంపార్ట్మెంట్లున్నాయి. ఒకటి శ్యామ్ది, మరొకటి ఇది. ఇతర కంపార్ట్మెంట్లో ఉన్న ప్రజలు వారికి చాలా ముందున్నారు. వారు చాలా ఏర్పాట్లు చేసుకున్నారు. వారు తమ నాయకుడైన యూటోను కనుగొన్నారు. శ్యామ్ యూటోతో తమ మనుషుల్లో ఒకరు తమ జీవశాస్త్రజ్ఞుడిపై దాడి చేశారని చెప్తాడు. యూటో క్షమాపణలు చెప్తాడు. వాదించడానికి సమయం లేదు కాబట్టి వారు ముఖ్యమైన సమాచారాన్ని పంచుకున్నారు. శ్యామ్ నది మరియు ఆహారాన్ని కనుగొన్నాడని అతను అన్ని విషయాలు చెప్పాడు. యుటో వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఓడను కనుగొన్నారని, అందులో ఒక రేడియో మరియు ఒక డైరీ ఉన్నాయని చెప్తాడు. వారు రేడియో ఫ్రీక్వెన్సీని సరిపోల్చారు. ఒకరోజు వారికి కెనడా నుండి ఒక సిగ్నల్ వచ్చింది. వారు అరవై సంవత్సరాలు ముందున్నారని కనుగొన్నారు. రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచం నాశనమైందని కూడా వారు కనుగొన్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు మరియు రెండు వేల ఇరవై నాలుగులో చాలామంది దాని గురించి మరింత తెలుసుకోవడానికి అంతరిక్షంలో తమ ఉపగ్రహాలను ప్రయోగించారు. దీనివల్ల ప్రపంచం నాశనమైంది. ఒక ఉపగ్రహం ఒక ఉల్కతో ఢీకొంది. అది భూమిని ఢీకొట్టడంతో ప్రపంచం నాశనమైంది. ఈ నాశనంలో మానవులందరూ చనిపోయారు. శ్యామ్ యూటోతో నీ రేడియో ఎక్కడా అని అడుగుతాడు. యూటో నా దగ్గర రేడియో ఉంది, కాని ఆ రోజు తర్వాత సిగ్నల్ లేదు అంటాడు. శ్యామ్ ఈ విషయాన్ని తన సహచరులకు తెలియజేశాడు. ఈ దారుణమైన పరిస్థితి నుండి ఎలా తప్పించుకోవాలో అనే చింతతో నిండిపోయాడు. వారు అరవై సంవత్సరాలు ముందున్నారని విని అందరూ ఆందోళన చెందారు. కాని ఈ సమయంలో అందరూ అనుకున్నారు, బహుశా దేవుడు వారికి గతాన్ని వెళ్ళేటప్పుడు ప్రతిదీ సరిచేయడానికి ఒక అవకాశమిచ్చాడని. ఈ ఆలోచన వారికి ధైర్యాన్ని ఇస్తుంది. గతాన్ని వెళ్ళేటప్పుడు నాశనాన్ని ఆపడానికి ఒక మార్గాన్ని కనుగొనడానికి మరింత కష్టపడటానికి. ఇక్కడ అందరూ ఆలోచిస్తారు, కాని మార్గం లేదు. వారికి ఆకలిగా ఉంది కాబట్టి వారు కనుగొన్న నదికి వెళతారు. వారు స్నానం చేస్తారు, నీరు తాగుతారు మరియు తినడానికి చాలా చేపలను సేకరిస్తారు. రోజు గడిచిపోతుంది. వారు తమకోసం బాత్రూమ్, బాత్టబ్లు తయారు చేసుకుంటారు మరియు ఆహారాన్ని సేకరించడం ప్రారంభిస్తారు. ఆహారాన్ని సేకరిస్తున్నప్పుడు జీవశాస్త్రజ్ఞుడు ఒక మెరిసే ఆకుపచ్చ రాయిని కనుగొన్నాడు. అతను ఈ రాయిని అందరికీ చూపిస్తాడు. తనాకా కూడా చూశాడు. ఈ మెరిసే రాయిలో శక్తి ఉందని, దాని సహాయంతో వారు తిరిగి వెళ్లవచ్చని జీవశాస్త్రజ్ఞుడు భావించాడు. తనాకా యూటో దగ్గరికి వెళ్ళి అన్ని విషయాలు చెప్తాడు. అతను ద్రోహి, ఎందుకంటే అతను యూటోకు అన్ని విషయాలు చెప్తాడు. యూటో బదులుగా అతనికి ఆహారం ఇస్తాడు. శ్యామ్ బృందంలో యుమి మరియు రైనా ఒకే వయస్సువారు స్నేహితులుగా మారారు. కాని వారు పోరాడారు. రైనా చాలా కోపంగా ఉంది. ఆమె యుమిని నెట్టి ఒక గుంతలో పడేసింది. యుమి గుంతలో పడింది. అక్కడ అప్పటికే ఒక శవం ఉంది కాబట్టి భయపడింది. ఇద్దరూ భయపడి తమ కంపార్ట్మెంటుకు పరుగెత్తుతారు. కాని ఇతర కంపార్ట్మెంట్లోని అబ్బాయిలు వారిని ఆపుతారు. రైనా యుమిని ప్రమాదంలో వదిలిపెట్టి ఎలాగైనా తన కంపార్ట్మెంటుకు చేరుకుంటుంది. రైనా శ్యామ్కు అన్ని విషయాలు చెప్తుంది. శ్యామ్ ఏమీ ఆలోచించకుండా యుమిని కాపాడటానికి బయలుదేరతాడు. కయాషిమా కూడా వారి వెనుక వస్తాడు. కాని వారు యుమి మరియు అబ్బాయిలున్న ప్రదేశానికి చేరుకున్నప్పుడు వారిద్దరూ మాయమయ్యారు. యుమి పరుగెడుతూ ఒక ఓడలో దాక్కుంది. యుమి తనను తాను కాపాడుకోవడానికి వెళ్ళిందని శ్యామ్కి తెలియదు. కాని అతను ఇంకొక బృందం ఆమెను కిడ్నాప్ చేసిందని అనుకుంటాడు. అతను ఏమీ ఆలోచించకుండా ఇతర బృందంపై దాడి చేయడానికి వెళ్తాడు. వారు ఎవరినైనా దాడి చేయడానికి లేదా హాని చేయడానికి ముందు యూటో అతన్ని విషయం గురించి అడుగుతాడు. శ్యామ్ తన సహచరులు తమ బృందంలోని ఒక అమ్మాయితో దురుసుగా ప్రవర్తించారని అతనికి చెప్తాడు. ఇది విని అతను తన సహచరుడి తరపున క్షమాపణలు చెప్పి యుమిని కనుగొని వారికి తీసుకువస్తానని హామీ ఇచ్చాడు. కాని శ్యామ్ యూటోను నమ్మడు. ఎందుకంటే యుమి మరియు రైనా చూసిన శవం వారి బృందం నుండి వచ్చిందని యూటో చంపాడు అని అతను అనుకుంటాడు. యూటో అతను మీ బృందానికి చెందినవాడు కాదని, అతను మా బృందానికి చెందినవాడని అంటాడు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు అతను పిచ్చివాడిలా అందరిపై దాడి చేయడం ప్రారంభించాడు. అతను నాపై కూడా దాడి చేశాడు. నేను ఆత్మరక్షణలో అతన్ని పొడిచాను. అతను అనుకోకుండా హత్య చేయబడ్డాడు. నా ధైర్యం వల్ల అందరూ నన్ను నాయకుడిగా నమ్మడం ప్రారంభించారు. కయాషిమా మరియు శ్యామ్ దాడిని నివారించడానికి ఇతర బృందం ఉన్న ప్రదేశానికి వెళ్లిన తర్వాత తమ అపార్ట్మెంటుకు తిరిగి వచ్చారు. అందుకే వారు ఇతర బృందం తమపై దాడి చేయవచ్చని భయపడ్డారు. వారు తమ రక్షణ కోసం ఆయుధాలను తయారు చేయాలని నిర్ణయించుకుంటారు. యూటో రేడియోను కనుగొన్న అదే ఓడకు వెళతాడు. యుమి ఈ ఓడలోని ఒక చిన్న పెట్టెలో దాక్కుందని అతనికి తెలియదు. అతను రేడియోలో ఎవరితోనో మాట్లాడతాడు. కాని యుమి అతను ఎవరితోనూ మాట్లాడటం లేదని, కేబుల్ కత్తిరించబడినందున రేడియో పనిచేయదని అతని అబద్ధాన్ని పసిగడుతుంది. ఆమె అతన్ని, ఈ నాటకం ఎందుకు చేస్తున్నావు, నీకు దీనివల్ల ఏమి దొరుకుతుంది అని అడుగుతుంది. యుమి నిజం తెలుసుకుంటుంది. యూటో నేను నాయకుణ్ణి కావాలనుకుంటున్నాను, అందుకే ఇలాంటి నాటకాలు చేస్తాను అంటాడు. నేను గతాన్ని వెళ్లాలనుకోవడం లేదు, ఎవరూ నన్ను పట్టించుకోరు. ఇక్కడ అందరూ నన్ను నాయకుడిగా భావిస్తున్నారు. నేను దీనివల్ల సంతోషంగా ఉన్నాను. కాని యుమి నేను నీ నిజం అందరికీ చెప్పడానికి బయటకు వెళ్తున్నాను అంటుంది. తాను దొరికిపోవడంతో యూటో భయపడతాడు. అతను కంగారులో యుమిని కట్టేసి బంధిస్తాడు. సన్నివేశం మారుతుంది. మనం శ్యామ్ మరియు అతని స్నేహితులను చూస్తాం. వారు పోరాడటానికి చాలా ఆయుధాలను తయారు చేసుకున్నారు. ఎందుకంటే ఇచ్చిన వాగ్దానం ప్రకారం యూటో యుమిని తిరిగి ఇవ్వలేదు లేదా ఆమెను కనుగొనలేదు. కాబట్టి వారు వారిపై దాడి చేస్తారు. ఒక మహిళ అతనికి దాడి చేయడం మంచిదే అని చెప్తుంది. నేను సమూహంతో ఉన్నాను, కాని తెలివిగా ఉండండి. ఇతర సమూహం బలంగా ఉంది. వారు మనపై దాడి చేసి మన గ్యారేజీని నాశనం చేస్తారు. మనం ఈ చిన్న స్థలాన్ని కోల్పోతాము. కాబట్టి యుద్ధానికి ముందు ఇతర సమూహానికి తెలియని సురక్షితమైన స్థలాన్ని మనం కనుగొనాలి. బృందం ఆమెను ఇష్టపడుతుంది. కాబట్టి ఉదయం ఆమె సురక్షితమైన స్థలాన్ని కనుగొనడానికి బయలుదేరుతుంది. వారికి గొడవపడే ఉద్దేశ్యం లేదు. కాని మరుసటి రోజు ఇతర సమూహం వారిపై దాడి చేసింది.
అత్యంత చెత్త పరిస్థితికి సిద్ధమై వారు స్వీయ రక్షణలో పోరాటం ప్రారంభిస్తారు. త్వరలోనే ఘర్షణ తీవ్రమవుతుంది. ఈ పోరాటాన్ని చూసి యూటోకు పిచ్చిపట్టింది. వారు ఒకరినొకరు చంపుకుంటే ఎవరు అతన్ని నాయకుడిగా భావిస్తారు? అతను అరుస్తూ పోరాటాన్ని ఆపడానికి ప్రయత్నిస్తాడు, కాని వారు ఆగరు. కొన్నిసార్లు శ్యామ్ బృందం దాడి చేస్తుంది. కొన్నిసార్లు ఇతర సమూహం శ్యామ్ బృందాన్ని ఓడించడానికి సిద్ధంగా ఉంది. ఈ పోరాటంలో ప్రజలు చనిపోకముందే యూమి ప్రవేశిస్తుంది. ఆమె ఓడ నుండి తనను తాను విడిపించుకుని యూటో గురించి నిజం వెల్లడిస్తుంది. అతని అబద్ధాలను అందరికీ బహిర్గతం చేస్తుంది. అతనికి రేడియో లేదు, ఏ సిగ్నల్ రాలేదు. యూటో అందరిలో ఆశను సజీవంగా ఉంచడానికి నేనిదంతా చేశాను అంటాడు. ఎవరూ ధైర్యం కోల్పోకూడదు. ఎవరైనా వదులుకుంటే అతను తనను తాను అంతం చేసుకుంటాడు. యూటో చెప్పింది షామ్కి నచ్చింది. కాని యూటో నాయకుడిగా ఉండకూడదని నిర్ణయించుకున్నాడు. అతని ఇక్కడ ఒక డైరీని వదిలి వెళ్ళాడు. ఈ డైరీలో యూటో చెప్పిన ప్రతిదీ అతను ఒక రేడియో నుండి కనుగొన్నట్లుగా వారు రెండు వేల అరవైలో ఉన్నారని రాశాడు. ప్రపంచం రెండు వేల ఇరవై ఆరులో నాశనమైంది. అది ఎందుకు జరిగింది? అన్నీ ఈ డైరీలో రాసున్నాయి. అతనికి ఈ డైరీ ఓడలో దొరికింది. ఇంకొక ప్రదేశాన్ని కనుగొనడానికి వెళ్లిన మహిళ మరియు జీవశాస్త్రజ్ఞుడు చాలా ఆకుపచ్చ మెరిసే రాళ్లతో ఒక టవర్ను కనుగొన్నారు. ఈ సన్నివేశం కట్టై మనకు రెండు వేల ఇరవై మూడు సమయం చూపబడుతుంది. రైలు మాయమైన రహస్యాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తున్న ఒక శాస్త్రవేత్త టన్నెల్ను అధ్యయనం చేస్తున్నాడు. అతను ఫుటేజ్ చూసినప్పుడు కంపార్ట్మెంట్లు మాయమైనప్పుడు టన్నెల్లో ఒక వామ్హోల్ ఉందని కనుగొన్నాడు. ఇది ఒక సూపర్నోవా పేలుడు వల్ల సంభవించింది. నిజానికి సూపర్నోవా పేలుళ్లు భారీ నక్షత్రాలు తమ జీవిత చక్రాల చివరికి చేరుకున్నప్పుడు సంభవిస్తాయి. అప్పుడు దాని కేంద్రం నుండి కొన్ని శక్తులు బయటకు వస్తాయి, భారీ పేలుడుకు కారణమవుతుంది. దీనివల్ల ఒక వామ్హోల్ ఏర్పడింది. ఇది రెండు వేల ఇరవై మూడు మరియు రెండు వేల అరవై సంవత్సరాల సమయపాలనను ఏర్పరిచింది. శాస్త్రవేత్తలు ఈ రహస్యాన్ని పరిష్కరించారు. కాని శ్యామ్ దానిని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఇంకా కష్టపడుతున్నాడు. వారికి ఎక్కువ సమయం పట్టలేదు. వారు డైరీని అధ్యయనం చేస్తున్నప్పుడు వారికి సూపర్నోవా పేలుడు గురించి తెలిసింది. ఇక్కడ కూర్చున్న ఒక సైన్స్ టీచర్ అందరికీ సూపర్నోవా పేలుడు గురించి చెప్తాడు. ఈ పేలుడు ఒక గ్రహం పాతబడినప్పుడు మరియు చనిపోబోతున్నప్పుడు జరుగుతుంది అని. అకస్మాత్తుగా ఒక పెద్ద తుఫాను వస్తుంది. అందరూ తమ కంపార్ట్మెంటుకు తిరిగి వస్తారు. తనాకా అత్యవసర గేట్ను తెరిచి తనను తాను కాపాడుకోవడానికి టన్నెల్కు వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. అతను అత్యవసర గేట్ను తెరవగానే వారికి అవతలివైపు ఒక పెద్ద వామ్ హోల్ కనిపిస్తుంది. అది నెమ్మదిగా అన్నింటినీ లోపలికి లాగుతోంది. అది తనాకా తయారు చేసిన ఒక చిన్న బొమ్మను కూడా లాగింది. అకస్మాత్తుగా తుఫాను ఆగిపోతుంది. వామ్హోల్ కూడా ఆగిపోతుంది.
అవతలివైపు ట్రైన్ మేనేజ్మెంట్లో ఒక డిటెక్టివ్ని చూస్తాం. వారు తమ కేసును అధ్యయనం చేస్తున్నారు. అప్పుడు తనాకా బొమ్మ వారి దగ్గర పడుతుంది. అది వామ్హోల్ వల్ల పడింది. వామ్హోల్ చూసిన తర్వాత తిరిగి ఎలా వెళ్లాలో కూడా వారు అర్థం చేసుకున్నారు. తిరిగి వెళ్లడానికి వారు ఒక వామ్హోల్ చేయాల్సి వచ్చింది. దీనికి వారికి ఒక ప్రత్యేక రేడియోయాక్టివ్ రాయి మరియు భారీ శక్తివనరు అవసరం. పవర్ స్టేషన్ ఈ నగరంలో ఉండవచ్చు, కానీ దాన్ని కనుగొనడం కష్టం, అసాధ్యం కాదు. వారందరూ కలిసి పనిచేసి భూమిలో పాతిపెట్టిన ఒక పవర్ స్టేషన్ను కనుగొన్నారు. అది ఎప్పుడూ ఉపయోగించబడనట్లుగా. పవర్ స్టేషన్ను నిష్క్రియం చేసిన తర్వాత వారు ఆకుపచ్చ రాళ్లను సక్రియం చేస్తారు. వారు ఏర్పాటు చేసిన ఏర్పాట్ల వల్ల భారీ తుఫాను ప్రారంభమవుతుంది. వామ్హోల్ కూడా తయారవుతుంది. ఈ వామ్హోల్ను చూసి అందరూ చాలా సంతోషించారు. తిరిగి వెళ్లాల్సిన వ్యక్తి ఈ కంపార్ట్మెంట్ లోపలికి వస్తాడు. వారు తనాకాని కూడా లోపలికి రమ్మని అడుగుతారు. కాని తనాకా తిరిగి వెళ్లడానికి ఇష్టపడడు. అతను లేదు, నేను ఇక్కడ సంతోషంగా ఉన్నాను. చివరికి వీడ్కోలు చెప్పి ట్రైన్ తలుపు మూసేస్తాడు. ట్రైన్కి ఒక పెద్ద షాక్ తగులుతుంది. అకస్మాత్తుగా వారు తమ సమయపాలనలోకి తిరిగి వస్తారు. ముందులాగే వారు స్పృహ కోల్పోయున్నారు. వారికి స్పృహ తిరిగి రాగానే ఎవరో వారి క్యారేజీ తలుపు తడుతున్నారు. వారు బయటకు రాగానే వారు రెండు వేల ఇరవై మూడుకి బదులుగా రెండు వేల ఇరవై ఆరుకి చేరుకున్నారని తెలుసుకుంటారు. మరియు ఇది అదే సంవత్సరం. ఈ ప్రపంచం నాశనమవుతుంది. ప్రపంచాన్ని కాపాడటానికి చాలా తక్కువ సమయం మిగిలి ఉండగా ఇక్కడ ఉన్న అందరూ ప్రపంచం నాశనం గురించి ఇతరులను అత్యవసరంగా హెచ్చరిస్తారు. దానిని నాశనం నుండి కాపాడాలి. వారు భవిష్యత్తు నుండి తీసుకువచ్చిన వస్తువులను వారికి చూపిస్తారు. వారు అక్కడ తీసిన వీడియోలను వారికి చూపిస్తారు. తద్వారా వారు తమ మాటలను నమ్ముతారు. కాని ఎవరూ వారిని నమ్మలేదు. ఎందుకంటే ఒక పెద్ద ప్రమాదం వల్ల వారి మానసిక స్థితి క్షీణించిందని వారు భావించారు. రెండు వేల ఇరవై మూడులో రైలు కంపార్ట్మెంట్లు మాయమై అకస్మాత్తుగా రెండు వేల ఇరవై ఆరుకి చేరుకున్నాయని ఈ వార్త కూడా వైరల్ అయింది. వారు నిజంగా తప్పిపోయినవారేనా అని నిర్ధారించుకోవడానికి వారు వైద్య పరీక్ష చేయించుకుంటారు. అక్కడ వారి మాటలు నమ్మబడవు. సూపర్నోవా పేలుడు గురించి కనుగొన్న శాస్త్రవేత్త వారిని కలవడానికి వెళ్తాడు. అదే మహిళ, ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి, తన పలుకుబడి మరియు వనరులను ఉపయోగించి రక్షణ మంత్రిని కలవడానికి ఏర్పాట్లు చేస్తుంది. ఆమె అతనికి అన్ని విషయాలు చెప్తుంది. రెండు వేల అరవైలో ఆమెకు లభించిన మొత్తం సమాచారం. రక్షణ మంత్రి ఆమె మాటలను జాగ్రత్తగా విన్నాడు. ఒక ఉల్క ప్రపంచాన్ని ఢీకొట్టబోతోందని, దాన్ని నాశనం చేయడానికి ఒక క్షిపణిని తయారు చేస్తున్నారని, దానిని అంతరిక్షంలోనే నాశనం చేస్తారని రక్షణ మంత్రి ఆమెకు చెప్తాడు. అది ప్రపంచాన్ని ఢీకొనదు, ప్రపంచం సురక్షితంగా ఉంటుంది. ఇది తెలుసుకుని ఈ మహిళ కూడా కొంత ప్రశాంతత పొందుతుంది. ఆమె ఇవన్నీ తన బృంద సభ్యులకు చెప్పింది. ఆమె మాటలు విని వారికి కొంత ఉపశమనం కలిగినప్పటికీ వారు సందేహంగానే ఉన్నారు. వారు చూసిన ప్రతిదాన్ని పూర్తిగా నమ్మడం వారికి కష్టంగా అనిపించింది. చివరికి ఆ రోజు వస్తుంది.
ఉల్క ప్రపంచాన్ని ఢీకొట్టబోయే రోజు. అందరి శ్వాస ఆగిపోయింది. వారు మళ్లీ ఎప్పటికీ కలుసుకోనట్లుగా ఒకరినొకరు కలుసుకున్నారు. ప్రపంచం నిజంగా సురక్షితంగా ఉంటుందా లేదా అనే సందేహాలు వారికున్నాయి. క్షిపణి ఆకాశంలోకి వెళుతున్న వార్తను అందరూ చూస్తున్నారు. క్షిపణి విజయవంతంగా ఉల్కను నాశనం చేసిందని ఉపశమన వార్త వచ్చే వరకు వారి శ్వాస ఆగిపోయింది. చివరికి ప్రపంచం కాపాడబడింది. దాని నిజమైన పరిస్థితి వెల్లడైంది. ఈ సీజన్ ముగుస్తుంది.